Telangana రాష్ట్ర ప్రభుత్వం మే ముప్పైవ తారీఖున జీవో నంబర్ ఫార్టీ నైన్ అనే దాన్ని తీసుకురావడం జరిగింది. ఈ జీవో నంబర్ ఫార్టీ నైన్ అనేది అటు తాడోబా, అంధేరి, అదేవిధంగా Telangana లో ఉన్నటువంటి కవ్వాల్ రిజర్వ్ ఫారెస్ట్ ఏదైతే ఉన్నదో వీటిని కలపడానికి కుమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో ఉన్నటువంటి మూడు వందల ముప్పై తొమ్మిది గ్రామాలను ఆ రిజర్వ్ ఫారెస్ట్లో కలపడానికి ఈ జీవో నంబర్ ఫార్టీ నైన్ అనేది ఉపకరిస్తుంది. అయితే ఈ జీవో నంబర్ ఫార్టీ నైన్ని Telangana రాష్ట్ర ప్రభుత్వము ఏ విధంగా తీసుకొచ్చిందంటే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి Wild Life Protection act కింద దీన్ని తీసుకొచ్చింది. దీనికి గాను కేంద్ర ప్రభుత్వము సెంట్రల్ ఇండియన్ ల్యాండ్స్కేప్ అనే కారిడార్ని ఏర్పాటు చేస్తూ ఈ జీవో నంబర్ ఫార్టీ నైన్ అనే దాన్ని తీసుకురావడానికి రాష్ట్ర ప్రభుత్వానికి ఇక్కడ దోహదం చేస్తుంది. అయితే ఈ జీవో నంబర్ ఫార్టీ నైన్ అనేది అటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కుమ్మక్కయి చేస్తున్నటువంటి కుట్రగా మేము భావిస్తున్నాం. ఎందుకంటే ఈ జీవోని తీసుకురావడం వెనకాల ఉన్నటువంటి ఏదైతే ప్రాసెస్ ఉందో ఆ ప్రాసెస్ మొత్తానికి వన్ ఆఫ్ సెవెంటీ అదేవిధంగా పీసా చట్టాలకు వ్యతిరేకంగా జరిగినటువంటి ప్రాసెస్ని మేము భావిస్తున్నాం. ఎందుకంటే ఆ మూడు వందల ముప్పై తొమ్మిది గ్రామాల్లో అరవై శాతానికి పైగా వన్ ఆఫ్ సెవెంటీ అదేవిధంగా పీసా చట్టాలు అమలవుతున్నటువంటి గ్రామాలు. అయితే ఈ గ్రామాల్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏదన్నా కార్యక్రమాన్ని చేపట్టాలన్నా లేకపోతే అభివృద్ధి పనులు చేయాలన్నా అక్కడ ఉన్నటువంటి గ్రామాలను గ్రామ సభలు కూర్చోబెట్టి ఆ గ్రామ సభ తీర్మానాలు చేసినప్పుడే ఆ అభివృద్ధి కార్యక్రమాలను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కానివ్వండి, ఇతర ప్రైవేటు వ్యక్తులు కానివ్వండి, వాటిని అమలు చేయడానికి అవకాశం ఉంటుంది. కానీ ఈ జీవో నంబర్ ఫార్టీ నైన్ అనేది తీసుకురావడం వెనకాల ఉన్నటువంటి ఏదైతే కుట్ర ఉందో ఈ కుట్రని మేము బయట పెట్టదలుచుకున్నాం. ఆ మూడు వందల ముప్పై తొమ్మిది గ్రామాల్లో ఏ గ్రామంలో కూడా, ఏ గ్రామ పంచాయతీలో కూడా ఎటువంటి గ్రామ సభలు నిర్వహించకుండా, ఎటువంటి గ్రామ సభ తీర్మానాలు లేకుండా ఏకపక్షాన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ జీవో నంబర్ ఫార్టీ నైన్ అనేది తీసుకొచ్చింది. కాబట్టి రేపటి రోజున ఆ మూడు వందల ముప్పై తొమ్మిది గ్రామాల్లో ఉన్నటువంటి ఎవరైతే ప్రజానికం ఉందో ఆ ప్రజానికము ఆ ప్రజానికము లేకుండా చేయడమే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యొక్క కుట్ర. ఎందుకంటే ఇప్పటికే చూస్తున్నాం, రాష్ట్ర ప్రభుత్వం కానివ్వండి, కేంద్ర ప్రభుత్వం కానివ్వండి, ఆ ప్రాంతంలో ఏవైతే అభివృద్ధి పనులకి శాంక్షన్ జరిగినటువంటి నిధులున్నాయో వాటిని డిస్బర్స్మెంట్ చేయకుండా అక్కడ ఎటువంటి అభివృద్ధి పనులు జరగకుండా ఆపేసింది. అలాగే రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఇందిరమ్మ ఇల్లు ఉన్నాయో, అదేవిధంగా బోర్లు శాంక్షన్ అయి ఉన్నాయో, రోడ్లు శాంక్షన్ అయి ఉన్నాయో, ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టకుండా వాటిని ఆపేసి ప్రజలను వారికి వారు అక్కడి నుంచి ఖాళీ చేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం కానివ్వండి, కేంద్ర ప్రభుత్వం కానీ వ్యవహరిస్తున్నాయి. ఈ తీరును ఖండిస్తూ అదేవిధంగా ఈ జీవో నంబర్ ఫార్టీ నైన్ని వెంటనే రద్దు చేయాలని జూన్ ముప్పయో తారీఖున Telangana Adivasi గిరిజన సంఘంగా రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలకు పిలుపునిస్తున్నాం. ఈ ధర్నాల్లో పెద్ద ఎత్తున పాల్గొని పోరాటాన్ని విజయవంతం చేయాల్సిందిగా మేము కోరుతున్నాం. నమస్కారం.